Good morning. Good morning. Good morning, Power Academy. మా అప్లయన్స్ వచ్చేసి సుస్మితా ప్రవీణ్ సార్కి గుడ్ మార్నింగ్. త్రిమూర్తులు, మన వెస్టేజ్ స్థాపించిన త్రిమూర్తులు ఢిల్లీలో ఉంటే మన డెవలప్మెంట్ కోసం అహర్నిశలు పోరాడుతూ మనం గెలిపించడానికి ముందుకు వస్తున్న మన రాజేష్ సార్కి, నాగేంద్ర సార్కి, ఉపేంద్ర సార్కి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నేను నా సెల్ఫ్ వచ్చేసి అంబటి పద్మ. నేను వచ్చేసి 8 నెలలు అవుతుంది వెస్టేజ్లోకి వచ్చి. ఫస్ట్ సెకండ్ నెలలోనే నేను బ్రాంజ్ డైరెక్టర్ అయ్యి 15,000 తీసుకున్నాను. ఇప్పుడు గోల్డ్ డైరెక్టర్గా నేను 30,000 తీసుకుంటున్నాను. మా సార్ కూడా పెరాలసిస్ ఉండే, మా సార్ కూడా ఈ ట్యాబ్లెట్స్, సప్లిమెంట్స్ వాడుతున్నాను. ఇప్పుడు మా సార్ ఆరోగ్యం చాలా చాలా బాగుంది. నేను కూడా నా ఆరోగ్యానికి కూడా నేను ఒక 7 రకాల సప్లిమెంట్స్ వాడుతున్నాను. ఇప్పుడు నేను యాక్టివ్గా ఉన్నాను. ఇప్పుడు నా వయసు వచ్చేసి 58 ఏళ్ళు అయినా కానీ నేను చాలా చాలా యాక్టివ్గా ఉన్నాను ఈ సప్లిమెంట్స్ వాడడం వల్ల. మీరు కూడా అందరూ వాడండి, ఆరోగ్యంగా ఉండండి, వెస్టీజ్ బిజినెస్ చేయండి, ఆదాయం సంపాదించుకోండి. ఆదాయంతో పాటు ఆనందం కూడా ఆటోమేటిక్గా మీకు వస్తుంది. అందరూ హాయిగా అందరు డబ్బులు బాగా సంపాదించుకుందాము. బాగా ఉన్నవాళ్ళతో సమానంగా మనము ఉండాలి. వాళ్ళు లగ్జరీ కార్లలో తిరుగుతున్నారు కాబట్టి మన వెస్టేజ్ కంపెనీ మనకి కార్లు ఇస్తుంది, లగ్జరీ బిల్డింగ్లు ఇస్తుంది. హాయిగా ఉందాము, అందరూ డబ్బులు సంపాదించుకుందాము. ఎవరు డబ్బులు లేవు అని ఫీల్ కావద్దు. మనకి వెస్టేజ్ కంపెనీ మనకు ఉంది మన డెవలప్మెంట్ కావడం కోసం. ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇందులో వర్క్ చేద్దాం. ఈ నెల నాకు డబ్బులు రాలేదు నేను చెయ్యను అని డిసప్పాయింట్ కాకూడదు ఎవరైనా కానీ. ఈ నెల కాకపోతే వచ్చే నెల వస్తుంది, వచ్చే నెల కాకపోతే వచ్చే ఏ రోజైనా ఖచ్చితంగా వస్తుంది. డబ్బులు మాత్రం వెస్టేజ్లో సముద్రంలో నీళ్ళు ఎలా ఉన్నాయో వెస్టేజ్లో డబ్బులు అలా ఉన్నాయి. మీరు గ్లాస్తో తీసుకుంటారో, జగ్గుతో తీసుకుంటారో, బకెట్తో తీసుకుంటారో అది మీ ఇష్టం, మీ టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది అది. ఖచ్చితంగా వెస్టేజ్లో డబ్బులు ఉన్నాయండి, అందరం తీసుకుందాము, ఆ సప్లిమెంట్స్ వాడదాము, ఆరోగ్యంగా ఉందాము. ఈ అవకాశం ఇచ్చిన పవర్ అకాడమీకి thank you, thank you, thank you very much.
Good morning Vestige. Good morning Gautam sir. నా పేరు.